Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
కనీవిని ఎరగని రీతిలో తన భార్యని మోసం చేశాడు భర్త. అనారోగ్యంతో ఉన్న కుమారుడికి నాటు వైద్యం చేపిస్తానని తీసుకెళ్లి మూడున్నర ఏళ్లుగా పిల్లాడిని చూపించకుండా ముప్పు తిప్పలు పెట్టాడు. తన భర్తే తన కొడుకుని చూపించడం లేదని ఆ తల్లి పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కితే అసలు నిజం అప్పుడు బయటపడింది. ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కొమరం భీం జిల్లా రెబ్బన్న మండలం నంబాల గ్రామానికి చెందిన సుల్వా శ్రీనివాస్, మల్లేశ్వరి దంపతులకు ఇద్దరు కుమారులు. పదకొండేళ్ల పెద్ద కుమారుడు రిషికి అనారోగ్య సమస్యలు తలెత్తడంతో రెబ్బన మండలం పాసిగం శివార్లో ఉన్న ఓ ఆశ్రమంలో చేర్పించారు. ఆశ్రమం నడిపించే భామిని భీమరావు చెట్టు మందులతో తయారు చేసే నూనె తలకి రాస్తే అన్ని రోగాలు మాయమవుతాయని చుట్టుపక్కల గ్రామాల వారిని నమ్మించేవాడు. భీమరావును పూర్తిగా నమ్మిన శ్రీనివాస్ రిషిని అక్కడే చేర్పించాలని భార్యతో గొడవ పడ్డాడు. రిషి కోలుకోవాలంటే నెల రోజుల పాటు ప్రతిరోజు నాటు వైద్యం చేయాల్సి వస్తుంది. తల్లిదండ్రులు ఇక్కడ ఉండొద్దని పంపించాడు నాటు వైద్యుడు భీమరావు. అయితే కొద్ది రోజుల తర్వాత ఏమైందో ఏమో తెలియదు. అప్పుడప్పుడు ఆశ్రమానికి వచ్చి కొడుకును చూసిపోయే మల్లేశ్వరిని అక్కడికి రానివ్వలేదు భర్త శ్రీనివాస్. బాబు ఏడి అంటే రోగం నయం కావడం లేదు, ఇంకా టైం పడుతుంది. ఆశ్రమం నడిపిస్తున్న నాటు వైద్యుడు తల్లిదండ్రుల మాట వింటే రోగం తిరగబడుతుంది, రావద్దు అంటున్నాడని భార్యను నమ్మించాడు. రోజులు గడుస్తున్నాయి. బాలుడిని చూపించాలని ఆ తల్లి ఎన్నిసార్లు వేడుకున్నా వస్తాడు వస్తాడు అంటూ కాలం వెల్లదీశాడు శ్రీనివాస్. కానీ రెండేళ్ల తర్వాత ఆశ్రమానికి తీసుకెళ్తావా లేదా అని గట్టిగా అడిగితే అక్కడికి తీసుకెళ్లి కూడా బాబు నిద్రపోతున్నాడు, డిస్టర్బ్ చేస్తే రోగం తిరగబడుతుందని తిప్పి పంపించేశాడు భీమరావు. మరో ఏడాది పాటు అలానే రిషిని చూపించలేదు. దీంతో పదకొండు నెలల కిందట శ్రీనివాస్తో గొడవ పడిన మల్లేశ్వరి తన పుట్టింటికి వెళ్లిపోయింది. అక్కడ బంధువులు, స్థానికుల సహకారంతో పోలీసులను ఆశ్రయించింది. ఆ కన్నతల్లి బాధను చూడలేక రంగంలోకి దిగిన పోలీసులు తమదైన శైలిలో విచారించగా అస్సలు విషయం బయటపడింది. చెట్ల మందుతో చేసిన నాటు వైద్యం వికటించి రిషి అక్కడ చేర్పించిన కొద్ది రోజుల్లోనే మరణించాడని, ఆ విషయం శ్రీనివాస్కు తెలుసని, ఇద్దరు కలిసే రిషి మృతదేహాన్ని ఆశ్రమంలోనే పూడ్చిపెట్టారని పోలీసుల విచారణలో తేలింది. భార్య వద్దన్న ఆశ్రమంలో కొడుకును చేర్పించినందుకు అందరూ తననే తప్పుపడతారని, అందుకే భార్య మల్లేశ్వరికి అబద్ధం చెప్పారని శ్రీనివాస్ తెలిపాడు. దీంతో మల్లేశ్వరి గుండెలు పగిలేలా ఏడ్చింది. రిషిని పూడ్చిపెట్టిన స్థలానికి వెళ్లిన పోలీసులు అక్కడే లభించిన బాలుడి మృతదేహం ఆనవాళ్లకు పోస్టుమార్టం నిర్వహించారు. భీమ్రావ్, శ్రీనివాస్ను అరెస్టు చేశారు పోలీసులు. కొడుకు మరణించిన విషయాన్ని దాచి మూడున్నర ఏళ్లు ఆ కన్న తల్లిని గోసపెట్టి జైలు పాలైన శ్రీనివాస్ను గ్రామస్తులు తిట్టిపోస్తున్నారు. మూడున్నర ఏళ్లుగా లేని కొడుకును ఉన్నట్టు ఊహించుకున్న ఆ తల్లిని ఓదార్చడం ఎవరి తరం కావడం లేదు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.